Bigg Boss season 7 title winner Pallavi Prashanth ర్యాలీలో భాగంగా కొన్ని గొడవలు, సంఘర్షణలకు కారణమైనందుకు జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేసి నాంపల్లి కోర్టులో న్యాయమూర్తి ఎదుట వీరిని హాజరుపరిచారు. విచారణ జరిపిన కోర్టు pallavi prashanth, అతని సోదరునికి 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో ఇద్దరిని జూబ్లీహిల్స్ పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించారు. ఇక చంచల్గూడ జైల్లో ఉన్న ప్రశాంత్ కోసం బిగ్ బాస్ కంటెస్టెంట్లు అలాగే లాయర్లు సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఇందులో భాగంగా భోలే తరపు నుంచి pallavi prashanth బెయిల్ కోసం ఎటువంటి డబ్బు తీసుకోకుండా లాయర్లు కూడా ముందుకు వచ్చారు. ఇక భోలే మాట్లాడుతూ pallavi prashanth బిగ్ బాస్లో ఉన్నప్పుడు తను ఆట వరకే ఆడేవారు. అదేవిధంగా తనకు ఎలా మాట్లాడాలో, ఎలా ఉండాలో తనకు తెలియదు. ఏమైనా తప్పులు చేసి ఉంటే అతన్ని మన్నించండి అంటూ మీడియా ముందు చెప్పడం జరిగింది. ఇకపోతే దాదాపు ఒక 50 మంది లాయర్లు దాకా pallavi prashanth వైపు వాదించడానికి వచ్చారు. లాయర్లు కోర్టులో పల్లవి ప్రశాంత్ని ఇల్లీగల్గా అరెస్టు చేశారని కోర్టులో వాదించడం జరిగింది. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు వచ్చేసి 353వ సెక్షన్ కేసు అనగానే pallavi prashanth మీద కేసు వేసిన పోలీసులు వాళ్ళు ఎలాంటి ఎవిడెన్స్ చూపెట్టలేకపోయారు. దాంతో pallavi prashanth వైపు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. లాయర్లు కూడా పల్లవి ప్రశాంత్కి బెయిల్ మంజూరు అవుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక pallavi prashanth తల్లిదండ్రులకి ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా కొడుకు ఎప్పుడు బయటకు వస్తాడని పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. లాయర్లు మాత్రం వాళ్ళ తల్లిదండ్రులకు pallavi prashanth ఖచ్చితంగా బయటకు వస్తాడని ధైర్యం చెప్తూ ఉన్నారు. ఇక pallavi prashanth కోసం భోలేతో సహా బిగ్ బాస్ కంటెస్టెంట్లు అయిన టేస్టీ తేజ, అశ్విని, సందీప్ మాస్టర్, ప్రియాంక, మరికొంతమంది బిగ్ బాస్ కంటెస్టెంట్లు కూడా సపోర్ట్గా నిలిచారు. బిగ్ బాస్ కంటెస్టెంట్లు మాత్రమే కాకుండా చాలామంది సెలబ్రిటీలు కూడా పల్లవి ప్రశాంత్కు సపోర్ట్గా నిలుస్తున్నారు.